హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి నా యూట్యూబ్ ఫ్యామిలీ. మరి ఈరోజు వీడియో అయితే మరి నా స్టైల్లో వంకాయ వట్టి చేపల కూర ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, దాన్ని చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మరి మన వంట అయితే చూసేయండి ఏం చేస్తున్నాను. నేనైతే వెండి చేపలు పులుసు అయితే చేస్తున్నానండి. ఎండు చేపలు వంకాయ కూర అన్నమాట. మరి వీటిలోకైతే ఇక్కడ ఎండు చేపలు అయితే సన్న చేపలండి. ఇవి అయితే నేనైతే దోరగా అయితే ఎంపుకున్నాను. ఎంపుకుంటే కూర అయితే చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. దోరగా అయితే ఎంపి ఇలా పెట్టుకున్నానండి. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు, అలాగనే కరివేపాకు, టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర అనమాట కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే వంకాయలండి, ఇలా కట్ చేసి ఉప్పేసి వాటర్లో అయితే వేసాను అనమాట. వీటిలో మసాలా అయితే నేను ధనియాలు, జీలకర్ర, అలాగనే మెంతులు, 2 లవంగాలు, దాల్చిన చెక్క, కొబ్బరి, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, తెల్లగడ్డ, అల్లము, కారం అన్నమాట, చింతపండు ఇలా అయితే మిక్సీకి అయితే పట్టుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఉల్లిపాయలు, అలాగనే పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అయితే వేసి ఇలా అయితే తిరవాతకు అయితే వేసుకున్నానండి. ఈ మగ్గిన తర్వాత అయితే మనమైతే ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, వంకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాము. ఫస్ట్లో అయితే నూనెలో అయితే మగ్గనియాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొద్దిగా అయితే ఫస్ట్ ఉప్పు కూడా వేసుకుందాము. వంకాయ కదా, ఉప్పు వేసుకుంటే నసరాసన అయితే రాకుండా ఉంటుందండి. ఇప్పుడైతే నేనైతే ఉప్పు కూడా వీటిలో అయితే వేసేస్తున్నాను. ఇదైతే బాగా మగ్గనిద్దాము. ఇక్కడైతే వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి అనమాట. ఇప్పుడైతే మనమైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకున్నాము. ఇవి కూడా టమాటా ముక్క కూడా కాసేపు అయితే మగ్గని. ఇప్పుడైతే మనమైతే మసాలా పట్టుకున్నాం కదా, ఇదైతే వీటికైతే వేసేద్దాం. ఈ మసాలా కూడా కాసేపు అయితే మూత అయితే పెట్టేద్దామండి. ఇవి ఆయిల్లోనే మసాలా కూడా బాగా మగ్గుతుంది అనమాట.
ఈ చేపలు అయితే ఒకటికి రెండు సార్లు అయితే ఈ తలకాయలు తీసేసి లోపలైతే క్లీన్ చేయాలండి. లోపల ఎంత తీసేస్తే చేదు లేకుండా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, చేదు లేకుండా ఉంటుంది. ఇలా అయితే నేనైతే తలకాయలన్నీ గిల్లేసి లోపల నల్లగా ఉంటుంది కదా, అదైతే మొత్తం అంతా తీసేసానండి. ఇలా తీసుకుంటే చేదు లేకుండా కూర అయితే చాలా బాగుంటుంది. లోపల ఒకటి తలకాయలే గిల్లేసి లోపల చేదు తీయకుండా ఉంటే కూర అయితే బాగుండదు అనమాట. చేదు చేదుగా ఉంటుంది, తినాలని అయితే అనిపించదండి. ఇలా అయితే అన్నీ శుభ్రంగా అయితే చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మసాలా కూడా ఇట్లా వంకాయలు అయితే బాగా మగ్గిపోయింది అనమాట. స్మెల్ అయితే అదిరిపోతుందండి. మసాలా మనం అన్నీ వేంపుకొని మిక్సీకి పట్టుకున్నాం కాబట్టి చాలా మంచిగా అయితే వాసన వస్తుంది. మరి మసాలా కూడా ఇట్లా మగ్గిపోయింది కదా, ఇప్పుడైతే మసాలా వాటర్ అయితే ఉండదండి. ఇప్పుడైతే వేసుకుందాం మనము. ఇప్పుడైతే మనమైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న వెండి చేపలు అయితే వేసుకుందామండి. చిన్న చేపలు కానీ పెద్ద చేపలు కానీ తలకాయలతో పాటు లోపల ఉండేది అయితే తీసేసేయాలండి, క్లీన్ చేసేయాలి. లేకపోతే చేదు అయితే ఉంటాయన్నమాట. చిన్న చేపల్లో కూడా నీటుగా అయితే కడుక్కోవాలి. మనం ఇష్టంగా తినడానికి చేసుకున్నప్పుడు నీటుగానే చేసుకోవాలన్నమాట. అలా లోపల ఉండేది కూడా తలకాయలతో తలలతో పాటే అది కూడా తీసేసేయాలి. లోపల అయితే క్లీన్ చేసేయాలి బాగా నీటుగా. ఒకసారి బట్టి నాలుగు సార్లు అయితే బాగా నీటుగా కడుక్కోవాలండి. ఇప్పుడైతే కాసేపు అయితే మూత అయితే పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, వంకాయ ఎండు చేపల కూర అయితే ఉడికిపోయింది, అయిపోయింది అనమాట. చాలా మంచిగా అయితే స్మెల్ వస్తుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్? మరి ఈ వంకాయ ఎండు చేపల కూరలేకి మరి ఏం రైస్ వండానో చూసేసేయండి. రైస్ కూడా చూసేసేయండి. మరి ఏం వండానో నేను. సూపర్ రైస్ అనమాట. సంగటి అండి, రాగి సంగటి, ఎండు చేపలు, వంకాయ పులుసు అనమాట. మరి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. సంగటిలేకి ఎండు చేపలు వంకాయ పులుసులేకి సూపర్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి.